తమ్ముడు భరత్ చనిపోతే రవితేజ కడసారి చూపుకు వెళ్ళకపోవడం, అంత్యక్రియలకు హాజరు కాకపోవడంపై సోషల్ మీడియాలో, ఇతర మీడియాల్లో వచ్చిన వార్తలు, జరిగిన ప్రచారం అన్యాయమని అన్నాడు అతడితో raja the great cinema చేస్తున్న దర్శకుడు anil ravipudi. భరత్ మరణంతో రవితేజ ఎంతగా ఆవేదన చెందాడో తమకు తెలుసని అనిల్ చెప్పాడు. నిర్మాతకు నష్టం వాటిల్లకూడదని భరత్ మరణానికి సంబంధించిన బాధను దిగమింగుకొని మరుసటి రోజే షూటింగ్కి వచ్చిన గొప్ప వ్యక్తి రవితేజ అని, ఆ సమయంలో రవితేజ ఎంత లోలోన కుమిలిపోయాడో సెట్లో అందరికీ తెలుసని అనిల్ చెప్పాడు. దీనిపై అనిల్ ఇంకా ఏమన్నాడంటే, మామూలుగా రవితేజ గారు చాలా సరదాగా ఉంటారు. మాకు తెలిసిన రవితేజ గారంటే అంతే. కానీ ఇప్పుడు మరో వ్యక్తిని చూస్తున్నాం. భరత్ అంటే రవితేజ గారికి చాలా ఇష్టం. షూటింగ్కి వస్తున్నప్పటికీ ఆయన లోలోపల ఎంత బాధపడుతున్నారో మాకు అర్థమవుతుంది. రవి గారికి సన్నిహితంగా ఉంటాం కాబట్టి ఆయన వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాధలో ఉన్నారో మాకు తెలుసు. కొడుకు ముఖం చూసే ధైర్యం లేదా తల్లికి. వాళ్ళ జీవితంలో భరత్ ఓ మంచి జ్ఞాపకం. ఆ జ్ఞాపకం అలాగే జీవితాంతం ఉంచాలనుకున్నారు. ప్రమాదం జరిగిన తర్వాత భరత్ను చూసేందుకు వాళ్ళ అమ్మగారు భయపడిపోయారు. కేవలం ఆ ఒక్క కారణంతోనే ఆవిడ అక్కడికి వెళ్ళలేకపోయారు. తల్లితో పాటే ఉండిపోయారు రవితేజ. జరిగిన వాస్తవం ఇది. నాలుగు గోడల మధ్య వారు పడే బాధ అర్థం చేసుకోకుండా కొందరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఇంతకుముందు ఏమైనా జరిగితే మన బాధ్యత అని అమ్మనాన్నలకు సమాధానం చెప్పడం వరకే ఉండేది. కానీ ఇప్పుడు ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్ ఇలాంటి సామాజిక మాధ్యమాలకు చెప్పుకోవాలి. విషయం తెలుసుకోకుండా సోషల్ మీడియాలో కొందరు రెచ్చిపోయారు. ఈ విషయంపై మీడియాలో మాట్లాడమని రవితేజ గారితో అన్నాం. కానీ ఆయన బాధలో ఉండి స్పందించలేకపోయారు. అసలే బాధలో ఉన్న వారి గురించి లేనిపోని కల్పించి రాసి ఇంకా బాధ పెట్టడం తప్పు అని అనిల్ అన్నాడు.